హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? పిల్లలకైతే హాలిడే వచ్చిందని డీమార్ట్కి వెళ్దామని చెప్పేసి పిల్లలు అయితే గోల్ చేశారని తీసుకెళ్ళానండి. ఊరికే చిన్న క్లిప్ అయితే వీడియో తీశాను, మీరు కూడా చూడండి, సరదా కోసమేనండి ఇదంతా. ఓకే అండి, ఇక్కడ వరకే వాయిస్ అండి, తర్వాత పిల్లలే మాట్లాడున్నారు, మీరు అందరూ చూడండి మా పిల్లల్ని. ఓకే అండి, డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళాకైతే నేను వీడియో తీస్తానండి.
కాదు, అది కాదు. నేను ఈ చేసుకున్నాను.
ఇవైతే చూశాను కానీ ఏం తీసుకోలేదండి, జస్ట్ చూశాను అంతే. ఇవన్నీ మీరు కూడా చూస్తారని పెట్టాను అంతేనండి.
అవి తీసుకోనా? ఇంకేం కావాలి? ఇంకేం కావాలి?
ఇంకా
అమ్మో అయ్యి ఎందుకమ్మా?
కావాలమ్మా.
బాబాయ్ వద్దు, దగ్గొచ్చేస్తా.
మరి ఇది?
అవి కూడా వద్దు,
అబ్బా, ప్లీజ్.
వద్దు
అమ్మా, అమ్మ, ప్లీజ్.
వద్దు. అక్కడి నుంచి, అక్కడి నుంచి ఇటు తిరుగు. సరే నడవాలి ఇంకా.
ఇది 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 రాక్షసి. ఇది ఇంకా
తల్లి ఏంటమ్మాయి? ఏంటయ్యి? జరి సెరినా ఏంటయ్యి?
పెరుగు.
పెరుగా?
ఇదిగా పెరుగు. ఇది పరోటా. ఇది పరోటా. ఇది పరోటా.
ఇక్కడి నుంచో, ఇటు నుంచో, ఇటు తిరుగు.
ఇది
పడిపోతారు.
షాక్ కొడుతుంది అక్కడ నుంచోకూడదు. ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు.
ఇటు చూడు.
అలాగే నేను dmart నుంచి తెచ్చిన ఇవేనండి. ఇంత మట్టుకు తీసుకొచ్చాను. మొన్నే ఖర్చులన్నీ తెచ్చుకున్నాము. నేను నెలవారీ సరుకులన్నీ డిమార్ట్లోనే తెచ్చుకుంటానండి. ఇప్పుడైతే ఇవే తీసుకున్నాను. వీటికి బిల్లు ఎంత అయిందని అడగలేండి. పిల్లలకి తీసుకున్న స్నాక్స్ అండి ఇవి. ఇవి పాలకోవలు, ఇవేమో గులాబ్ జాములు, ఇవేమో ఏర్చని గుళ్ళు, ఈ అప్పడాలండి. ఇవైతే బొబ్బట్లు. ఇవన్నీ బయట నుంచి తీసుకొచ్చి పిల్లలకి పెడుతుందని ఎవరు అనుకోద్దండి. ఎందుకంటే నేను చేయగలిగినవన్నీ నేను ఇంట్లోనే చేసి పిల్లలకి పెడతాను. నేను చేయలేనివి ఇలా బయట నుంచి ఎప్పుడైనా అప్పుడప్పుడు తీసుకొచ్చుకుంటామండి. ఎందుకంటే పిల్లలు పద్దాక ఇంట్లోయే తిని ఉండలేరు కదండి, అందుకని. ఇవైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేస్తారండి. నేను ఎప్పుడు ఒకే షాప్లో తీసుకుంటాను ఇవన్నీ. ఓకే అండి.